Hi hello అండి, welcome back to our channel JeyAndMomDiaries. So ఈరోజు ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ ఒకటి చూపించబోతున్నాను. అదేంటో తెలుసా? రీసెంట్గా సునీత గారు capsicum fry చేశారు కదా, సో అది నేను ఇప్పుడు ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నాను. ఎలా ఉందో చూద్దాము. నేను ఇంట్రడక్షన్ చెప్తుంటే బాబు కూడా హాయ్ చెప్తాను అనుకుని వచ్చాడు. ఒకసారి మీకు హాయ్ చెప్పేస్తాడంట. చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఇలా చెప్పాలి, చెప్పు చెప్పు, హాయ్ అని చెప్పు. ఓకే, నేను ఇప్పుడు అవన్నీ చేసి చూపిస్తాను. ఓకేనా? మళ్ళీ వద్దు కానీ ఫస్ట్ ఈ క్యాప్సికమ్ని నీట్గా అన్నీ కడిగి తీసేసుకున్నాను. వీటిల్ని మనం ఎగ్జాక్ట్గా హాఫ్కి కట్ చేసుకోవాలి. ఇలా హాఫ్కి కట్ చేసుకుంటే మనకి ఇందులో స్టఫింగ్ అంతా కూడా బాగా కూర్చుంటుంది అనమాట. చూసారా, ఇలా ఎగ్జాక్ట్గా ఒక క్యాప్సికమ్ని తీసుకొని హాఫ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొక ప్లేట్ తీసుకొని అందులోకి ఫస్ట్ శనగపిండి వేస్తున్నాను. ఈ ఒక 3 to 4 spoons ఉంటుంది. అంటే మనం తీసుకునే క్యాప్సికమ్ క్వాంటిటీని బట్టి క్వాంటిటీ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకే కొంచెం కారం, సునీత గారు చెప్పినట్టు ఎంత అంటే చెప్పలేం కానీ మనం తీసుకున్న దానికి సరిపడా తగినంత. నెక్స్ట్ అందులోకే కొంచెం సాల్ట్ అండ్ అందులోకి ఒక 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఇవన్నీ నీట్గా అంటే ఉప్పు కారం అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ స్టఫింగ్ మంచిగా ఇందులోకి పెట్టేసుకుంటున్నాను. అంటే ఇవి యాక్చువల్లీ ఇంకా కొంచెం చిన్న క్యాప్సికమ్ అయితే బాగుండు. అంటే నాకు ఫస్ట్ ఐడియా లేదు కదా, నార్మల్ కర్రీకి అని చెప్పి తెచ్చేసాను. సో ఇవన్నీ ఇలా స్టఫ్ చేసేసుకోవాలి.
ఈ క్యాప్సికమ్ అంటే ఎంతమందికి ఇష్టమో తెలియదు కానీ నాకైతే మాత్రం అస్సలు వెళ్ళదు ఈ క్యాప్సికము. వెజ్లో కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి, అదే నాన్ వెజ్లో అనుకోండి అబ్బే నో ఎక్సెప్షన్స్ అనమాట. అది ఇది ఏముండదు, అన్నీ వెళ్ళిపోతాయి. దీనిలో మాత్రం వెజ్లో మాత్రం కష్టం అన్నీ వెళ్ళడం అంటే. సో ఇవన్నీ ఇలా అయితే మొత్తం మిక్స్ పెట్టేశాను. సో ఈ లెఫ్ట్ ఓవర్ ఉంది కదా, దీన్ని లాస్ట్లో వేద్దాము. సో ఇప్పుడు ఇవి స్టవ్ మీద వేసి వచ్చేద్దాం రండి. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుంటున్నాను. ఇందులోకి ఒక 3 to 4 spoons వరకు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇది ఫ్రై కదా, కొంచెం ఆయిల్ అయితే పడుతుంది. సో ఆయిల్ హీట్ అయ్యేంత వరకు కొంచెం వెయిట్ చేసి, ఓకే ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ క్యాప్సికమ్ని అయితే అన్నీ యాడ్ చేస్తున్నాను.
Hi, hi, hi. Das, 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 das.
ఇవన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక లిడ్తో అయితే క్లోజ్ చేసేసుకుంటున్నాము. సో ఇవన్నీ వన్ సైడ్ ఫ్రై అయ్యేంత వరకు కొంచెం వెయిట్ చేస్తే సరిపోతుంది. సో ఇది ఇప్పుడు వన్ సైడ్ ఫ్రై అయిందో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను లిడ్ ఓపెన్ చేసి. ఓకే, వన్ సైడ్ అయితే బాగానే ఫ్రై అయిపోయింది. దీన్ని అనదర్ సైడ్ అయితే ఇప్పుడు ఫ్లిప్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మళ్ళీ లిడ్ పెట్టేసుకొని అనదర్ సైడ్ కూడా బాగా ఫ్రై అవనిద్దాము. సో ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఇటువైపు కూడా బాగానే ఫ్రై అయింది. ఇంకొక 2-3 మినిట్స్ అయిపోతే ఇంకా మొత్తం బాగా మంచిగా ఫ్రై అయిపోతుంది. సో ఈ స్టేజ్లో ఆల్రెడీ ఇందాక మిక్స్ చేసుకున్న దానిలో ఇంకొంచెం లెఫ్ట్ ఓవర్ ఉంది కదా, అది ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఈ మాత్రం యాడ్ చేస్తే సరిపోతుంది.
సో ఇదంతా కూడా కొంచెం మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి లిడ్ పెట్టేసుకుంటే ఇంకొక 2-3 మినిట్స్లో మన ఫ్రై అయితే అయిపోతుంది. ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా, అంతే మన capsicum fry అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా వచ్చింది అనేది టేస్ట్ మాత్రం మా హస్బెండ్ చూసి అయితే చెప్తారు.
Fish.
So మన capsicum fry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలా ఉందో మా హస్బెండ్ టేస్ట్ చూసి చెప్తారు.
Abba.
పట్టుకోండి,
Abba.
ఆగు నేనా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి మాకు. అన్నంలో కలుపుకోండి. ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఫస్ట్ టైం ట్రై చేశాను, ఓకే బాగానే వచ్చిందని అయితే చెప్పారు.
నైస్.
అన్నంలో కలుపుకోరా, ఎలానే తినేస్తారా? ఎలానే బాగుందా? అవునా, అన్నంలో వద్దంట.
ఇలానే బాగుంది.
Okay okay.
Nice.